హలో హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Telugu experiment with Praveen YouTube channel. చాలా రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే పెట్టట్లేదు, ఇప్పుడైతే వీడియో పెడుతున్నాను. ఇంకా వచ్చే నెల వచ్చేసి డిసెంబర్ కదా, క్రిస్మస్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలామంది స్టార్స్ అయితే పెట్టుకుంటారు ఇంటి మీద, డెకరేషన్ ఐటమ్స్ అయ్యి. అలానే ఒకరు ఈ స్టార్ అయితే లాస్ట్ ఇయర్ అయితే తీసుకున్నారంట. ఈ ఇయర్ పక్కనెట్టేసి ఇప్పుడు తీసి చూస్తే ఆగిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని అయితే మనం రిపేరింగ్ అయితే చేద్దాం. చూడండి, బోర్డులో పెట్టి స్విచ్ చేస్తుంటే ఎలగట్లేదు. ఓకే, దీన్ని ఓపెన్ చేసి దీని ప్రాబ్లం ఏంటనేది అయితే చెక్ చేద్దాం అనమాట ఇప్పుడు ఈ వీడియోలో. ఓకే, దీన్ని అయితే ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేయడానికి చాలా టైం అయితే పట్టింది. దీని అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేస్తాను. ఓకే, దీన్ని ఓపెన్ చేయడం అయితే అయిపోయింది. ఈ లెంత్ ఎక్కువ పడుతుందని చెప్పేసి ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చేస్తాను దాన్ని. ఓకే, దీన్ని చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అయితే చూసుకుంటూ వెళ్దాం, ఏ బల్బు అయినా ఊడిపోయిందా కాలిపోయిందా అని చెప్పేసి. ఇదైతే టెర్మినల్స్గా లాస్ట్ తుప్పట్టినట్టు అనిపించింది లైట్గా ఏమన్నా, కానీ మెయిన్ కంప్లైంట్ అయితే దొరికింది. మెయిన్ మదర్ బోర్డు ఉంటుంది కదా, మదర్ బోర్డు కూడా అయితే ఇదైతే ఫస్ట్ ఎల్ఈడి అయితే వదిలేసింది, దానివల్ల అయితే వెలగట్లేదు. అది అలా ఎందుకు అవుతుంది అనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఓకే, వీడియోని అయితే జూమ్ చేశాను చూడండి, క్లారిటీగా కనిపిస్తుంది. ప్రాపర్గా దాని టెర్మినల్ దగ్గర దాన్ని చూసుకుని దాన్ని అయితే ప్రాపర్గా అయితే సోల్డరింగ్ అయితే చేసేయాలి. మళ్ళీ వేరే చోటన కనుక చేశారంటే అది మొత్తం కాలిపోద్ది అనమాట. దాన్ని జాగ్రత్తగా చూసి చేయాలన్నమాట. ఓకే, సోల్డరింగ్ అయితే అయిపోయింది. దాన్ని ప్రాపర్గా సోల్డరింగ్ అయితే చేశాను. ఇప్పుడు దాన్ని సెక్యూర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ముందు దీన్ని ఒకసారి బోర్డులో పెట్టి చెక్ చేద్దాం. ఇది ఇది సోల్డరింగ్ చేస్తాం కదా, ఇదే కంప్లైంట్ ఇంకేమైనా కంప్లైంట్ ఉన్నదా అనేది అయితే తెలుస్తుంది. ఒకసారి మనం దీన్ని బోర్డులో పెట్టి అయితే ఆన్ చేద్దాం. ఓకే, బోర్డులో పెట్టేసాను, చెక్ చేశాను. చూడండి, ఇదైతే ఎలా గ్లో అవుతుందని. ఇదైతే ప్రాపర్గా బాగానే అయితే వెలుగుతుంది మొత్తం. ఓకే, ఇదైతే బాగానే వెలుగుతుంది.
ఇంకా మన సోల్డరింగ్ రాడ్ పని అయితే అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు దీన్ని ప్యాక్ చేసే పని అయితే చూద్దాం. వెనకాల కవర్ అయితే ఎక్కించాలి కదా. అదే దీన్ని అయితే వెనక్కి తిప్పాను. ఇప్పుడు దీన్ని సెక్యూర్ చేయడానికి ప్యాకింగ్ టేప్ అనేది అయితే వేసి దీన్ని అయితే క్లోజ్ చేస్తాను అన్నమాట మదర్ బోర్డ్ని. ఇదైతే అటు ఇటు కదలకుండా అయితే ఉంటుంది. ఓకే, దీని మీద టేప్ అయితే వేసి అయితే ప్యాకింగ్ చేస్తున్నాను. అది వేయడం వల్ల ఇదైతే ప్రాపర్గా అయితే ఉంటుంది. బై the way, మన వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. ఎవరైనా కానీ కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట బెల్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను చేసిన వీడియోలను మీకు త్వర త్వరగా నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. చాలామంది మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒక లైక్ చేయండి అబ్బా, మనకు కూడా సపోర్ట్ అయితే ఉంటుంది ఇలాంటి వీడియోలు మరిన్ని వీడియోలు చేయడానికి. ఒక యథావిధిగా అయితే దీన్ని అయితే వెనకాల కవర్ అయితే ఎక్కించేస్తున్నాను. చూడొచ్చు మీరు. ఏం లేదు, దాన్ని దానిపైన ఎట్టేసి నొక్కేయడమే. లాకింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది దీనికి, లాక్ అయిపోద్ది ఆటోమేటిక్గా. ఓకే, చూస్తున్నారు కదా, అయిపోయింది. ఇప్పుడు ఇందాక చెప్పాను కదా వైర్లు అనేవి ఊడిపోతున్నాయి అని చెప్పేసి, అది ఎలా అవుతుందంటే ఇక్కడ ముడి అయితే వేసుకోవాలి దీనికి. ఆ ముడి వేయడం వల్ల వైర్తో లాగినప్పుడు కూడా అది ఊడకుండా అయితే ఉంటుంది, గట్టిగా అయితే ఉంటుంది. ఓకే, ఇదైతే ముడి వేస్తాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని అయితే చెక్ చేద్దాం. ఒకసారి చెక్ చేసి దీన్ని కన్ఫర్మేషన్ అయితే చేసుకుందాం. చూడొచ్చు, నేను బోర్డులో పెట్టాను. బోర్డులో పెట్టి స్విచ్ వేస్తున్నాను చూడండి. ఇవన్నీ చూడొచ్చు. ఇదైతే ప్రాపర్గానే అయితే గ్లో అవుతుంది, పర్లేదు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీరైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.